ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ చైర్మన్ గారు నిర్మలా జగ్గారెడ్డి గారికి, అట్లాగే మన జిల్లా కలెక్టరు ముజమల్ గారికి, ED industrial infrastructure corporation Nikhil Chakravarthi గారికి, అట్లాగే CGM industrial infrastructure corporation Vinod Kumar గారికి, జిఎం ఇండస్ట్రీస్ అజయ్ కుమార్ గారికి, ఇంతకుముందు ఇక్కడ కార్యక్రమంలో పాల్గొని వెళ్ళినటువంటి జిల్లా పరిషత్ చైర్మన్ కమల్ రాజు గారికి, ఇంకా ఇతర ప్రజాప్రతినిధులకి, ఎంపీపీ గారికి, స్థానిక సంస్థల నుంచి ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులందరికీ, వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులకి, పాత్రికేయ మిత్రులకి అందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. అట్లాగే ఖమ్మం కమిషనర్ గారు కూడా వచ్చారు, పోలీస్ కమిషనర్ గారు, వారికి కూడా. స్నేహితులారా, ఇప్పుడు మన ఈనాటి ఈ కార్యక్రమం కొన్ని దశాబ్దాల కళ ఇది. మధిర శాసనసభ నియోజకవర్గం మొత్తం కూడా పూర్తిగా వ్యవసాయ రంగం మీదనే ఆధారపడి ఉన్నటువంటి నియోజకవర్గం. వ్యవసాయం అనే వ్యాపకం తప్ప వేరే ఆదాయ నియోజకవర్గంలో లేవు. అయితే వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నటువంటి రైతులు కానీ, రైతు కూలీలు కానీ, వారు వారి బిడ్డల్ని చదివించుకున్న తర్వాత ఉద్యోగ రీత్యానో దూర ప్రాంతాలకు వెళ్ళేటువంటి వాళ్ళు, లేకపోతే ఉద్యోగాల్లో స్థిరపడేటువంటి వాళ్ళు, వాళ్ళు కాకుండా స్వశక్తితో పరిశ్రమలు పెట్టుకుందాం అనేటువంటి ఆలోచన కలిగినటువంటి వాళ్ళకి స్థానికంగానే మనం కావాల్సినటువంటి వసతులు ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచన కొన్ని దశాబ్దాలుగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ ఉన్న కోరిక. ఆ కోరికను నిజం చేయటం కోసమే ఈరోజు ఎండపల్లి దగ్గర 84 ఎకరాలతో ఈరోజు ఇండస్ట్రియల్ పార్క్ని ఇక్కడ భూమి పూజ కార్యక్రమం చేసుకున్నాం. దాదాపు 44 కోట్ల రూపాయలు ఈ పార్క్ని అభివృద్ధి చేసుకోవడం కోసం కూడా నిధులు శాంక్షన్ చేశాం.
కేవలం భూమి కూడా మన ప్రాంతానికి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపును కూడా తీసుకొని వస్తాయి. భవిష్యత్తులో మధిర పట్టణం ఇంకా విస్తరించడానికి కావాల్సినటువంటి బైపాస్ రోడ్డు కూడా ప్లాన్ చేస్తా ఉన్నాం. దానివల్ల ఉన్నటువంటి మధిర విస్తరించడానికంటే జనాభా చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు సాధ్యమైనంత వరకు గతంలో ఖమ్మం పోవటానికి సెటిల్ కావటానికో, లేకపోతే ఖమ్మం లేకపోతే హైదరాబాద్ పోయి సెటిల్ కావటానికో, హైదరాబాద్ లేకపోతే అమెరికా పోయి సెటిల్ కావటం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. గ్రామాల నుంచి కొంత ఆదాయం సమకూర్చుకున్నటువంటి వాళ్ళు. అటువంటి వాళ్ళు అంత దూరం పోకుండానే మధిర పరిసర ప్రాంతాల్లో మనం అభివృద్ధిని కరెక్ట్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అందించగలిగితే వాళ్ళు ఈ మధిరలోనే స్థిరపడి ఇక్కడ అన్ని వసతులు ఉన్నాయనేటువంటి పరిస్థితి వస్తే మధిర నగరంగా, పెద్ద నగరంగా మారితే ఈ ప్రాంతంలో జీవన స్థితిగతులు కూడా మెరుగుపడతాయి. కాబట్టి దాని గురించి కూడా ఆలోచన చేసి మధిర పెంచడానికి ఓ పక్కన చెరువు ఉంది, ఇంకో పక్కన ఏరు ఉంది. ఏరు దాటిపోయే పరిస్థితి లేదు, ఇంకో చెరువు దాటిపోయే పరిస్థితి లేదు. ఈ రెండు దాటిపోవాలంటే తప్పనిసరిగా ఏటు అవతల నుంచి ఒక బైపాస్ రోడ్డు వేయాలి, చెరువు అవతల నుంచి కూడా ఇంకో బైపాస్ రోడ్డు వేయాలి. ఆ రెండు కలిపి మళ్ళీ మెయిన్ రోడ్డు అటు ఇటు కలిపితే అప్పుడు మధిర అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దానికి సంబంధించి కూడా కొంత కార్యాచరణ ప్రణాళిక నడుస్తూ ఉంది. భవిష్యత్తులో మధిర సెంటర్ ఫర్ యాక్టివిటీ అంటే ఒక విద్యాపరంగా కానీ, విద్యాపరంగా ఒక హబ్ లాగా మారే పరిస్థితి కానీ, పారిశ్రామికంగా కానీ, వ్యవసాయ పరంగా కానీ, ఆగ్రో బేస్డ్ ఇండస్ట్రీస్ ఇప్పుడు మన ఈడీ గారు చెప్పారు, ఇక్కడ ఆగ్రో బేస్డ్ ఇండస్ట్రీస్ పెట్టుకోవడానికి మంచి స్కోప్ ఉందని. ఫ్రూట్ పల్ప్ కానీ లేకపోతే ఇతరత్ర మిర్చి సంబంధించినటువంటి కోల్డ్ స్టోరేజ్ కంటే కూడా
ఈథనాల్ కూడా ఉంది.
సో అటువంటి ఇండస్ట్రీస్ పెట్టుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి దయచేసి అందరూ ఆ దిశలో ఆలోచన చేయవలసిందిగా నేను వారందరూ కోరుతూ, ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి చాలా స్పష్టంగా ఇక్కడ స్థానికంగా అవసరం అయితే ఒక ఎంప్లాయీని కూడా ఇక్కడ పెట్టండి. Whoever wants to come and give their representation or application, they can take it and process it to guide them. అది చేయగలిగితే ఇంకా ఎక్కువ తొందరగా మనం అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంటుందని చెప్తూ ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి ఇక్కడికి చేసినటువంటి పెద్దలందరూ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, అధికారులకు కూడా అభినందనలు తెలియజేస్తూ, త్వరితగతిన వెంటనే స్పీడ్గా ఈ జీవోలు తీసుకొని రావటం, ఇక్కడ శాంక్షన్ చేసుకోవటం, పని మొదలు పెట్టడం ఇవన్నీ చేపించినందుకు వారు కూడా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్. Thank you.